Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని అయితే దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. 2 డేస్ అయితే కొంచెం గ్యాప్ ఇచ్చాను. బ్లౌజ్ కటింగే చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఈ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను కదా. ఈ బ్లౌజ్ నేను స్టిచ్ చేసిందేనండి. అయితే ఇప్పుడు ఆ మేడం గారి కంట నడుము ఎక్కేస్తుంది కొంచెం. ఆవిడ ఇప్పుడు కొంచెం ఒళ్ళు వచ్చింది ఆవిడకి. అయితే ఈ బ్లౌజ్ చూసారు కదా, ఈ బ్లౌజ్లోని ఏంటంటే నేను ఆది బ్లౌజ్ తోటే చూపిస్తానండి. కాకపోతే మనకి ఇప్పుడు ఈ బ్లౌజు నడుం పార్ట్ కిందకి దింపాలి, అలాగే మెడ కూడా దింపుకోవాలి. నడుం పార్ట్ కిందకి దింపినప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా దింపాలా వద్దా అన్న కాన్సెప్ట్ తోటే నేనైతే ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, కటింగ్ చూపిస్తాను. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మళ్ళీ వ్యూస్ తగ్గిపోతున్నాయి, మళ్ళీ డల్ అయిపోయింది. కొంచెం నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మీరు చూసిన వాళ్ళందరూ ఒక లైక్ అనేది ఇస్తే ఒక 10 మందికి అయితే వీడియో పోయిద్ది కాబట్టి కొంచెం ఎనర్జీ ఉన్నట్టు ఉంటుంది. చేసే వాళ్ళకి మాకు కూడా కొంచెం హుషారుగా ఉండి చేయాలనిపిస్తుంది అండి. ప్లీజ్ అండి, ఎక్కడ కూడా నిరాశపరచకుండా కొంచెం చూసిన వాళ్ళందరూ కూడాను లైక్ చేసి అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి మన ఛానల్ అయితే. చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ చివర అంతా కూడాను ఇలాగా మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోవాలి. ఇలాగా ఫోల్ ఉన్న వైపు ఓపెన్ సైడ్ ఉన్నది మన ఆపోజిట్లో ఉంచుకోవాలండి. మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోవాలి. ఈ విధంగా ఈ చివర్లన్నీ కూడాను సమానంగా ఉండేలాగా ఒక మార్కింగ్ అయితే చేసుకుందామండి. చూడండి, అంతే కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైనుంచి కింద నుంచి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్కి అయితే నడుం పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే నడుం పార్ట్ ఖర్చు కోసం అండి. ఇది ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఉంచుకుని ఇప్పుడు ఈ బ్లౌజ్ చూద్దామండి. ఇలాగా చూసారు కదా, మొత్తం ఇలాగా ఈ బ్లౌజ్ నేను స్టిచ్ చేసిందేనండి. ఆ మేడంకి స్కూల్లో టీచింగ్ చేస్తుంది ఆవిడ. ఆ మేడం గారు అయితే బ్లౌజులు చాలా ఇచ్చారండి. ఇంకా మీకు కనిపిస్తుంది చూడండి కవరు, ఈ కవర్లో ఉన్నాయి ఇంకా శారీస్. ఇప్పుడు అర్జెంట్ మాత్రమే ఇవ్వండి ఇవి. ఇప్పుడు ఈ రెండు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసి పంపిస్తాను. ఇంకా అందులో ఉన్నాయి అయితే కొంచెం 2 డేస్ అయితే ఆగమని చెప్పాను నేను. ఇప్పుడు అంత అర్జెంట్ ఏ పెడితే అవ్వని చెప్పాను. ఒక 2 బ్లౌజులు అయితే ఇస్తానని చెప్పానండి. చూడండి, ఇలా ఉంది కదా ఈ నడుం పార్ట్ని ఇలా వేసేసుకుని ఈ బ్లౌజ్ ఎలా ఉంది చూడండి. ఇక్కడ షోల్డర్ దగ్గర, ఇక్కడ నడుం దగ్గర, ఖర్చు దగ్గర చూడండి ఎంత వచ్చింది. ఫస్ట్ దీనికంటే ముందు ఇంకో విషయం చెప్తానండి. ఆవిడ ఏమని చెప్పారంటే నడుం పార్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి దింపండి అని చెప్పి అన్నారు. అయితే ఇప్పుడు మనం ఇంకో హాఫ్ ఇంచ్ అనేది తీసుకుందాం.
అంటే నడుం పార్ట్ దగ్గర హాఫ్ ఇంచు ఖర్చు కోసం వెళ్తుంది, నడుం పార్ట్ దగ్గరే కొంచెం ఒక హాఫ్ ఇంచు కింద దింపమన్నారు, అందుకని నేను ఎక్స్ట్రా పెట్టాను. చూడండి, మొత్తం ఒక 1 ఇంచ్ అనేది పెట్టానండి. ఇక్కడి నుంచి ఇప్పుడు ఇలా కొలుచుకుందాం. చూసారు కదా, ఇలా ఇలా కొలుచుకున్నప్పుడు ఇక్కడికి అసలు వచ్చింది. మనకేమో హాఫ్ ఇంచు అనేది షోల్డర్ దగ్గర ఖర్చు కోసం కావాలి కదా. అలాగే మనకి నడుం పార్ట్లో లూజు ఇలా ఈ ఖర్చు దగ్గర ఈ ఖర్చు దగ్గర ఇలా పట్టుకుని నడుం లూజ్ చూసుకుందాం. ఇలాగ మనకైతే నడుం లూజ్ ఇక్కడికి వచ్చిందండి. ఒక్క ఇంచు అనేది ఇంగిలగా నేను ఇక్కడ ఏలు పెట్టాను కదా, ఇంతే. 2 ఇంచులు అనేది ఇక్కడ 2 ఘాట్లు వస్తున్నాయి కదా, 2 ఇంచులు వస్తుందండి. 2 ఇంచులు అనేది నడుం పార్ట్ లూజ్ కోసం, అంటే ఖర్చుల కోసం అండి. అలాగే ఇప్పుడు మనకి ఈ నడుము ఎంత ఉందో చూద్దాం. ఇక్కడ ఆల్రెడీ మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టాము, ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద దింపాము. అస్సలు ఇక్కడికి వచ్చిందండి. దీనికి ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి ఖర్చు కోసం కావాలి కదా. అయితే ఈ బ్యాక్ పార్ట్లోని వాళ్ళు ఏం చెప్పారంటే, ఇదిగో ఈ నడుం కిందకి దింపినప్పుడు ఒక హాఫ్ ఇంచు, ఈ మెడ కూడా దింపుకోవాలి మేడం. ఒక హాఫ్ ఇంచు కింద దిగినప్పుడు ఒక హాఫ్ ఇంచు మెడ కూడా దింపండి, ఎందుకంటే ఈ నడుం పార్ట్ ఎక్కువ అవుతుంది, మెడ అన్నది తక్కువ వస్తుంది కాబట్టి ఇక్కడ దింపేలాగుంటే ఇక్కడ కూడా దింపండి అని చెప్పి నేనైతే చెప్పానండి. సరే మీ ఇష్టం, అలాగే స్టిచ్ చేయండి అనేది అన్నారు. ఇప్పుడు నేను చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి ఎంత పొడవు వచ్చిందో అంత పొడవు అనేది షోలరు ఖర్చుతో సహా నేను పెట్టాను. 15 అంగుళాలు వచ్చిందండి. నేను కింద హాఫ్ ఇంచ్ అనేది పెంచాను, మొత్తం చూశాను 15 వచ్చింది. మొత్తం 15 అంగుళాల మీద నేనైతే ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకున్నాను, ఇలా డ్రా చేసా. అయితే ఇప్పుడు మనకి మెడ దగ్గర అలాగే షోలరు రెండు కలిపి 5 అంగుళాలు అనేది నేను పెడుతున్నానండి. ఇలాగ మెడ వచ్చేసి నెక్ 2 అంగుళాలు పెట్టాను, షోల్డర్ వచ్చేసి 3 అంగుళాలు పెట్టాను. ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్, మీకు ఖర్చు కోసం నేను చెస్ట్ లూజ్ ఎంత ఉందనేది చూపిస్తాను. ఇక్కడ మనకి ఈ డాట్లు ఉన్నాయి కదా, ఈ డాట్లు ఎంత పొడవు ఉంది, పాదొక్కు 4 అంగుళాలు ఉంది. ఇదే డాట్లు ఈ సుమారులో చూసుకోండి. ఈ డాట్ ఎంత పొడవు ఉందో ఇక్కడ ఉంది కదా, ఈ సుమారులో చూసుకోండి. ఇదే డాటు ఈ సుమారులో చూసుకోండి. ఇప్పుడు ఈ సుమారులో చూసుకున్నప్పుడు ఇక్కడ ఖర్చు దగ్గర ఇలా పట్టేసి, ఈ ఖర్చు దగ్గర ఇలా పట్టేసి, ఇలా ఉన్నప్పుడు ఈ రెండు కలిపేసి ఈ విధంగా చెస్ట్ లూజ్ అనేది తీయండి. చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది, మీకు కన్ఫ్యూజ్ అనేది ఉండదు. ఇంతేనండి, చెస్ట్ లూజ్ అనేది ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు మనం ఆర్మ్ లూజ్ చూసుకోవాలి ఎంత ఉంది అన్నది. ఎందుకంటే మనకి ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి కంపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి, బ్యాక్ పార్ట్లో చంక డౌను. ఈ చంకడింపు మనం ఆల్రెడీ ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్నామండి. ఈ హాఫ్ ఇంచ్ని వదిలిపెట్టేయండి, పైనుంచి హాఫ్ ఇంచ్ చూసుకోండి. ఇదిగోండి, అసలైతే ఇక్కడికి వచ్చింది, ఖర్చుతోటి పైకి వచ్చింది. ఇప్పుడు చూద్దామండి మనకి బ్లౌజు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో అనేది. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం బయట అయితే ఎవరో పిలిచారని వెళ్ళానండి, కొంచెం వీడైతే ఆపాను. ఇక్కడ ఆర్మ్ లూజ్ అయితే మనకి 5.75 వచ్చిందండి. చూడండి, ఇక్కడికి వచ్చింది ఆర్మ్ లూజ్ 5.75. ఇదే 5 అంగుళాలు అనేది మనం కొంచెం కిందకి ఇలా మార్కింగ్ అనేది చేసుకుందామండి. ఇలా చేసుకున్న తర్వాత 5.75, ఇదిగోండి 5.35 అంటే 30కి ఇలా గీసుకుని చూడండి ఈ విధంగా ఇలా ఆర్మ్ లూజ్ అనేది ఇలా తీసుకోవాలండి. మొత్తం ఇలా గీసుకోవాలండి. ఇప్పుడు మనకి ఈ కార్నర్లో ఇలాగ 1.25 వరకు ఇలా పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ బ్లౌజ్ వచ్చేసి తక్కువ ఉంది, 30 సైజ్ బ్లౌజేనండి. 30 సైజ్ బ్లౌజ్ వచ్చేసరికి 1.25 వరకు సరిపోద్దండి మనకి. ఇలా అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా 1.25కి కార్నర్లో మనం ఇలాగ 1.25 వరకు పెట్టుకున్నాం కదా. దీన్ని కరువు స్కేల్ ఉంటే మీరు కరువు స్కేల్ తోటి అయితే చేసుకోండి, చాలా ఈజీగా వస్తుంది. చాలా అది బాగా పనిచేస్తుందండి. నా దగ్గర ఉంది, అది నేను ఎక్కడ పెట్టానో కొంచెం చూసుకోవాలండి. అందుకే నేను కరువు స్కేల్ అన్నది వాడట్లేదు, నాకు అలవాటే కాబట్టి చేయి తిరిగిద్ది కాబట్టి నేను ఈ విధంగా అయితే కొంచెం కొంచెం ఇలాగా చూసారా, కరువు స్కేల్ ఉన్నా సరే లేకపోయినా సరే సేమ్ కరువు స్కేల్ తోటి నేను గీసిన మాదిరిగా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్కి ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాం కదా డాట్లు, బ్యాక్ పార్ట్లో డాట్ కోసం. ఈ డాట్కి ఈ చెస్ట్ లూజ్ ఉన్న కాడికి ఒక మార్క్ అనేది ఇచ్చేద్దాము. అలాగే ఇక్కడ 2 అంగుళాలు అనేది పెట్టాం కదండి లూజ్ ఖర్చు కోసం, ఇలాగ ఇక్కడ ఖర్చు కోసం 2 అంగుళాలు ఇలా దీన్ని ఇలాగా మార్కింగ్ అనేది చేసేద్దాం. ఇప్పుడు మెడపట్టి చూడండి, ఇక్కడ మనకి అసలుదైతే ఇక్కడికి వచ్చింది, ఖర్చు కోసం ఇక్కడ పెట్టాలి కాబట్టి ఈ ఖర్చుతో మనకు అవసరం లేదండి, ఎందుకంటే దింపమన్నారు కాబట్టి. ఇదేనండి లాజిక్ మీకు చూసుకోవాల్సింది. ఈ ఖర్చుతో మనకు సంబంధం లేదు, ఎందుకంటే ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది దింపమన్నారు. దింపితే అప్పుడు ఏమైందంటే అసలు ఇక్కడికి వచ్చింది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టాను. ఆ హాఫ్ ఇంచ్ అనేది మనం తగ్గించేస్తే అసలు ఇక్కడికి వస్తుంది. హాఫ్ ఇంచ్ అనేది నేను ఇప్పుడు తగ్గించాను చూడండి ఇలాగా.
అంతే. ఒక హాఫ్ ఇంచు కింద దించాను, ఒక హాఫ్ ఇంచు నడుము పట్టీకి పెంచాను, హాఫ్ ఇంచు మెడ పట్టీకి దింపాను, అంతేనండి. ఇక్కడ 3 అంగుళాలు అనేది పెట్టుకుందాం మనం. ఇది బ్రాడ్ అండి, నెక్ అనేది బాగా బ్రాడ్, వాళ్ళు ఎక్కువ బ్రాడే వేసుకుంటారు. ఇక్కడ 2 అంగుళాలు మెడ దగ్గర నెక్ కోసం, ఇక్కడ 3 అంగుళాలండి నెక్ డౌను. ఇప్పుడు ఈ మార్క్కి ఈ మార్క్కి ఇలాగ కర్వ్ ఇచ్చేద్దాం. ఈ మధ్యలో చూడండి, ఈ మధ్యలోను మనకి ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా ఇచ్చేసి కరువుని ఇలా తిప్పుకుందాం. షేప్ అనేది బాగా వస్తుందండి. ఇలా ఇక్కడ మనం ఇక్కడ 2 అంగుళాలు పెట్టినప్పుడు మెడపట్టి దగ్గర ఇక్కడ 3 అంగుళాలు రెండే పెట్టామనుకోండి అస్సలు కుదరదండి. నేను ఎందుకు చెప్తున్నానో కొంచెం ప్లీజ్ బాగా అర్థం చేసుకోండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే కనుక వీడియోని ప్లీజ్ అండి మన ఛానల్కి ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబర్ చేసుకుని మన ఛానల్ అయితే చూడమని, మీకున్న డౌట్లన్నీ కూడా ఈ వీడియోలను క్లియర్ అయిపోతాయని నేనైతే అనుకుంటున్నానండి. బ్యాక్ పార్ట్ మాత్రమే పెడుతున్నాను, నెక్స్ట్ వీడియోలో నేను ఫ్రంట్ పార్ట్ పెడతానండి. చాలా ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా అయితే నేను చెప్తున్నానని అనుకుంటున్నాను. చాలా నీట్గా అర్థమయ్యేలా చెప్పానండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్లో కిందకి నడుము దింపినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది మెడపట్టిని ఎక్కడ దింపాలనేది మీరు ఆలోచించుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ కూడాను కొంచెం కొంచెం కరువు అనేది ఇలా దింపుకోండి, అంతే. చూసారు కదా, ఇంకా దీన్ని అయితే మనం కట్ చేసేద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం నీట్గా ఇలాగా కటింగ్ అన్నది చేసేసాను. ఇప్పుడు మనకి ఈ మధ్యలోను ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనేది డాట్ల కోసం పెట్టాను కదా, ఈ డాట్ కాడికి పెట్టిన మార్క్ వదిలేసుకుని అక్కడి నుంచి ఇలాగా, ఇలాగా మనం ఖర్చు కోసం పెట్టిన ఈ 2 అంగుళాలు పెట్టాం కదండి, ఈ 2 అంగుళాల కాడికి ఇలా మడుచుకోవాలి. మడుచుకున్నప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా చూసుకుని ఇక్కడికి ఇంతేనండి. ఇది సైజు 15 అంగుళాల బ్లౌజే కాబట్టి ఖర్చుతోటి మనం 4.5 అన్నది హైట్ పెట్టుకుంటే సరిపోద్ది. అంతేనండి. ఒక హాఫ్ ఇంచు ఇటు, ఒక హాఫ్ ఇంచు ఇటు, అంతేనండి. ఇలా కరువు పెట్టుకుంటే మనకి ఇలా ఖర్చులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ కరువు అనేది పెట్టుకోవాలి. ఇలాగా చూసారు కదా, ఇప్పుడు నేను నెక్ కటింగ్ అన్నది చేస్తున్నానండి. ఇలాగా అంతే మొత్తం చూసారు కదా నీట్గా ఎలా వచ్చిందో బ్లౌజ్ అన్నది. మీకు నచ్చితే కనుక ఫ్రెండ్స్ అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇప్పుడు మనకి మొత్తం బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి అంతే, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడాను విడిగా నేను అర్థవంతంగా చూపిస్తానండి. ఇంకా మొత్తం మనకి చిన్న చిన్న టిప్స్ కూడా చెప్తానండి. ఒక్క పావించు అనేది నెక్ దగ్గర మనం ఒక పావించు అనేది, ఇది బోట్ నెక్ అయితే చంక వైపు నుంచి ఇలా క్రాస్ తీసుకోవాలి. ఇది క్రాస్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ మేడ నెక్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా ఇలా కటింగ్ ఇక్కడ చేసుకుంటే మనకి గోడల దగ్గర జారిపోయే అవకాశం లేకుండా చక్కగా స్టిప్గా స్ట్రైట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలాగా కొంచెం ఒక పావించు అనేది ఇలా క్రాస్గా అనేది మనం కటింగ్ అనేది చేసుకుంటే క్రాస్గా మనకి ఇక్కడ షేప్ అనేది నీట్గా వస్తుందండి. అలాగే ఇక్కడ నెక్ నడుం దగ్గర చూసారు కదా, ఇక్కడ ఈ మనం వేసుకున్నప్పుడు బ్లౌజ్ ఏమవుద్దంటే, నా బ్లౌజ్ మీద చూపిస్తున్నాను చూడండి, కనిపిస్తుంది కదా. ఇక్కడ మనకి ఖర్చులు ఉంటాయి కదా సైడు, ఈ ఖర్చులు వచ్చినప్పుడు ఏమైందంటే ఈ షేప్ అనేది ఇందులో నుంచి ఖర్చులు అనేది బయటకు వచ్చేసే అవకాశం అయితే ఉందండి. అలాగే లేకుండా ఉండాలంటే ఖర్చు బయటకు రాకుండా జాకెట్ అంతా నడుం పార్టు వెనక్కి లేసి పట్టినట్టు లేకుండా ఉండాలంటే ఇక్కడ కూడా ఒక పావు ఇంచు కాడి నుంచి హాఫ్ ఇంచు వరకు ఇలా క్రాస్గా అనేది కటింగ్ చేసుకోవాలండి. చూడండి ఇంతేనండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న మార్పులే మనకు బ్లౌజ్ చాలా సెట్ అయిపోయే అవకాశం ఉందండి. అలాగే మీకున్న డౌట్లు ఫ్రంట్లో కూడాను మీకున్న డౌట్లు మొత్తం కూడా నేను క్లియర్ అనేది చేస్తానండి. మీకు ఈ రోజైతే వచ్చే వీడియోలోనైతే ఈ రోజుకైతే ఈ వీడియో అయితే నేను పెడుతున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే ఫ్రంట్ పార్ట్లో ఉన్న డౌట్ల గురించి అయితే చెప్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే గట్టా నాకు కామెంట్ చేయండి, మీకు కామెంట్లో రిప్లై అనేది ఇస్తాను. లేట్ అయినా సరే మీకు రిప్లై అనేది ఇస్తానండి. నచ్చితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి. బ్లౌజ్ మొత్తం కూడాను చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చాలా అర్థవంతంగా ఉండే వీడియో అండి ఇది. ఎక్కడ కూడా వీడియోని అనేది స్కిప్ అనేది చేయొద్దు. Thanks for watching. Bye bye.